Hi friends, welcome to cine family 2. Star Maa Zee Telugu సీరియల్స్కు ఉన్న క్రేజ్ మరే ఛానల్ సీరియల్స్కు లేదు. ప్రతి వారం రిలీజ్ అయ్యే టీఆర్పీ రేటింగ్స్ దీనికి నిదర్శనం. అయితే టాప్ 5లో అన్ని స్టార్మా సీరియల్సే. టాప్ 5లో ఉన్న సీరియల్స్ ఏమిటో ఇప్పుడు మా వీడియోలో తెలుసుకుందాం. ఎప్పటిలాగే బ్రహ్మముడి, కార్తీక దీపం సీరియల్ 2 మధ్య టాప్ 1 ప్లేస్ కోసం హోరాహోరీ నడుస్తుంది. బ్రహ్మముడి సీరియల్కి అర్బన్ ప్లస్ రూరల్లో కలిపి 12 రేటింగ్ రాగా, కార్తీక దీపం 2 సీరియల్కి అర్బన్ ప్లస్ రూరల్లో కలిపి 11.6 రేటింగ్ వచ్చింది. అంటే బ్రహ్మముడిదే టాప్లో నిలిచింది. ఈ రెండింటి తర్వాత గుండె నిండా గుడిగంటలు సీరియల్ 10.63 రేటింగ్తో మూడవ స్థానంలో నిలవగా, ఇంటింటి రామాయణం సీరియల్ 10.31 రేటింగ్తో నాలుగో స్థానంలో నిలవగా, ఐదవ స్థానంలో చిన్ని సీరియల్ 8.93 రేటింగ్తో నిలిచింది. అంటే టాప్ 5లో అన్ని స్టార్మా సీరియల్సే. ఇక జీ తెలుగు సీరియల్స్ ఈ ఛానల్లో అత్యధికంగా 7.48 రేటింగ్తో మేఘ సందేశం సీరియల్ ఆరవ ప్లేస్లో నిలిచింది. ఇక ఏడవ స్థానంలో పడమటి సంధ్యారాగం సీరియల్ 7.269తో నిలిచింది. ఇక ఎనిమిదవ స్థానంలో నిండు నూరేళ్ల సావాసం 7.16తో నిలిచింది. అండ్ అలాగే ఇక తొమ్మిదవ స్థానంలో 7.09 రేటింగ్తో మగువా ఓ మగువా అనే స్టార్మా సీరియల్ నిలిచింది. ఇక 10వ స్థానంలో జగదాత్రి సీరియల్ 6.74 రేటింగ్తో నిలిచింది. అంటే టాప్ 10లో 6 స్టార్మా సీరియల్స్ నిలవగా 4 జీ తెలుగు సీరియల్స్ ఉన్నాయి. జెమినీ, ఈటీవీ సీరియల్స్ వీటికి దరిదాపుల్లో కూడా లేవు. Okay friends, Star Maa serials and Zee Telugu serial TRP rating విషయంలో మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.